అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ONGOLE ప్రభుత్వ వైద్య కళాశాలలో yoga day వేడుకలు నిర్వహించారు. వైద్య కళాశాలలోని మీటింగ్ హాల్లో యోగాసనాల కార్యక్రమం జరిగింది. ONGOLEలోని పతంజలి యోగా కేంద్రం ఆధ్వర్యంలో వైద్య విద్యార్థులు, పీజీ విద్యార్థులు, ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు పాల్గొన్నారు. యోగా మాస్టర్ డాక్టర్ ప్రసాదరావు, ఆయన శిష్య బృందం యోగాసనాలు వేయించారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం నుండి ఇప్పుడు 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం వరకు మేము రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు అదృష్టవశాత్తు మెడికల్ కాలేజీలో యోగా చూపిస్తున్నాం, కానీ యోగా దినోత్సవాలు కండక్ట్ చేయటం లేదు. ఈ సంవత్సరం 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం తక్కిన చోటతో సహా మెడికల్ కాలేజీలో కూడా మెడికల్ స్టూడెంట్స్కి యోగా డెమాన్స్ట్రేట్ చేస్తూ యోగా దినోత్సవం కండక్ట్ చేస్తున్నాం. దీని గుండా మెడికల్ స్టూడెంట్స్కి యోగా అనేది ఎట్లా కృషి ఉపయోగపడుతుంది, దాని గుండా ఎట్లా షుగరు, బీపీ, ఒబిసిటీ, థైరాయిడ్, పిల్లలు లేనితనం, పీసీఓడి లాంటి జబ్బులన్నీ కూడా తగ్గిపోయి జబ్బులు లేకుండా సుఖంగా ఉండటం ఎట్లాగా అని తెలియజేయటానికి వీలవుతుంది. అది ఇప్పుడు మెడికల్ స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళు అర్థం చేసుకొని చేస్తున్నారు.
ఈ రోజున ప్రపంచమంతటా 10వ అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా తీసుకున్నట్లయితే గత 10 సంవత్సరాల్లో మన రాష్ట్రంలోనూ మన జిల్లాలో కూడా డయాబెటీస్ కేసులు అనేవి, హైపర్ టెన్షన్ కేసులు అనేవి విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ వ్యాధుల్ని, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ని కంట్రోల్ చేయాలంటే తప్పకుండా యోగా కార్యక్రమం ద్వారా, సైకలాజికల్ కంట్రోల్ ద్వారా మనం కంట్రోల్ చేయగలం. ఎందుకంటే యోగా చేయడం ద్వారా మనం తీసుకునే ఆహార పదార్థాలను కూడా తినే ముందు ఆలోచించి మనం తీసుకుంటాము. అదేవిధంగా మన బాడీలో ఉన్నటువంటి అన్ని హార్మోన్స్ కూడా కంట్రోల్కు వస్తాయి. కాబట్టి తప్పకుండా మనం కంటిన్యూస్గా ఈ యోగా కార్యక్రమం అనేది ప్రతిరోజు.
సో ఇవాళ yoga day అని చెప్పేసి ఇక్కడ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ఎలా ఉంది జస్ట్ చూద్దాము అని చెప్పి వచ్చాను. చాలా బాగుంది. ఆసనాలు వేయించారు, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయించారు. యాక్చువల్లీ మన బాడీ ఇంత స్టిఫ్గా ఉందా, బాగా హెల్తీగా ఉన్న అనుకున్న బాడీ కూడా ఇంత స్టిఫ్నెస్ ఉందా అని ఇవాళ తెలిసింది. సో ఇది డైలీ చేస్తే ఒక్కరోజుకి చాలా రిలాక్స్డ్గా మైండ్ అంతా పీస్ఫుల్గా ఉంది. సో I'm sure ఇది డైలీ మన దినచర్యలో ఒక భాగం చేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనుకుంటున్నాను.
నేను 1985 నుంచి యోగా చేస్తున్నాను. కానీ ఈ మధ్య కొంచెం గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ ఇవాళ yoga day సందర్భంగా నాకు ఈ అవకాశం దొరికింది.
ఈ యోగా ప్రాక్టీస్ చేయటం వల్ల మనం ఆరోగ్యం డెవలప్ చేసుకోవచ్చు. ఎటువంటి రోగాలు రాకుండా మానసికంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా కూడా వృద్ధి చెందవచ్చు.
యోగా రెగ్యులర్ చేస్తారా మీరు?
ఇక్కడ నుంచి నేను రెగ్యులర్గా చేద్దామని డిసైడ్.
మేము ONGOLE మెడికల్ కాలేజ్లో చదువుతున్నాము. ఇవాళ ఇంటర్నేషనల్ yoga day కార్యక్రమంగా మేము ఇవాళ యోగా చేయడానికి వచ్చాము. ఇవాళ మేము చాలా బాగా చేసాము. మా స్టాఫ్ అంతా వచ్చి మమ్మల్ని బాగా సపోర్ట్ చేసి యోగా బాగా చేయించారు. మాకు
ఆసనాలు వేస్తారంటే ఎలా ఉంది మీకు?
ఆసనాలు వేస్తే మా బాడీ అంతా ఫ్లెక్సిబుల్గా అయ్యి మేము ఇవాళ డే మొత్తం యాక్టివ్గా ఉండవచ్చు. రోజు యోగా ప్రాక్టీస్ చేస్తే, రోజు యోగా చేస్తే ఫ్లెక్సిబుల్గా ఉండి అన్ని కార్యక్రమాలు బాగా చేసి యాక్టివ్గా ఉంటాం రోజంతా.
అంటే రోజు చేయాలనుకుంటున్నారా? టైం కేటాయించుకుంటారా?
చేస్తాము, చేస్తాం.